ఈ కార్యశాల యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం కూడా ఏంటిదంటే, ముందుగా చాలా మటుకు బూతులు కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఆ బూతులు కంపల్సరీ కూడా మండలాధ్యక్షుడు ఎంబడి ఉండి శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు ఖచ్చితంగా బూతులు కంప్లీట్ చేసుకోవాలి. మళ్ళీ బూతులో బూత్ అధ్యక్షుడు చేయవలసిన పని ఏంటిదంటే, తన బూతులో ఓట్లు ఎన్ని ఉన్నాయి, దాంట్లో చనిపోయిన వాళ్ళు ఏమన్నా ఉన్నారా, ఆ పేర్లు తీసేయవలసి వస్తుంది. మళ్ళీ కొత్తగా అయిన వాళ్ళు, యాడ్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా బూత్ వెరిఫికేషన్ మనం కంపల్సరీ చేసుకోవాలి. ఇది బూత్ అధ్యక్షుడికి ముఖ్య ముఖ్యంగా వారు చేసే పని. మరి బూతుల కూడా బూతులలో కూడా కొంతమంది బీజేపీ కొద్దిగా ఫామ్లోకి వస్తుంది, బీజేపీ పేరు ఎక్కువ వినబడుతుంది అని చెప్పి వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కూడా కొద్దిగా కుట్రపన్ని మన పేర్లు తీసే ప్రమాదం కూడా ఉన్నది. ఒక కట్టర్ బీజేపీ ఉన్నాడంటే వాళ్ళ ఓటర్ లిస్ట్ అలాగే పేర్లు తొలగించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం జాగ్రత్తగా మన ఒక బూత్ అధ్యక్షుడికి ఓటర్ లిస్టులో ఎన్ని పేర్లు ఉంటే అన్ని పేర్లు మరి బూత్ కమిటీ సభ్యులతో కూర్చుండి మరి మన పేర్లు అన్ని ఉన్నాయా లేవా అనేది చూసుకోవలసిన అవసరం ఉంది. తర్వాత చూస్తే లాభం లేదు, ఇప్పుడే దాన్ని చూసుకోవాలి. అదేవిధంగా మండల మనకు రాష్ట్ర పార్టీ కూడా కంటిన్యూగా కార్యక్రమాలు ఇచ్చింది.